రావణుడు చేసిన పనిని ఆంజనేయులు అని పెట్టుకున్న వ్యక్తి చేయకూడదు కదా. శ్రీరాముడి కోసం సీత జాడ కోసం కష్టపడిన మహోన్నత రామాయణ పాత్ర పేరును పెట్టుకుని జగనాసురుడి నమ్మిన బంటుగా మారి మెప్పు కోసం మహిళనే కనికరం కూడా లేకుండా కాదంబరిని అక్రమంగా ఖైదు చేసి దుర్మార్గంగా హింసించి అధికారం శాశ్వతమని తలచి తన కర్మను తలుచుకుంటూ వగచుకుంటూ ఎదురుచూపులు చూడాల్సిన పరిస్థితి దుస్థితి ఏర్పడింది. మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్ మరియు ఆంధ్రప్రదేశ్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ప్రధాన కార్యదర్శిగా పనిచేసిన PSRAnjaneyulu బెయిల్ కోసం ఎదురుచూపులు మరింత పెరిగాయి. కాదంబరి కేసు అదే కాకుండా ఏపీపీఎస్సీలో జరిగినట్లు ఆరోపించబడుతున్న అక్రమాల కేసుల్లో అరెస్టైన ఆయన దాఖలు చేసిన బెయిల్ పిటిషన్పై విజయవాడలోని ప్రత్యేక కోర్టులో వాదనలు ముగిశాయి. అయితే న్యాయమూర్తి తీర్పును ఈ నెల తొమ్మిదవ తేదీకి వాయిదా వేయడంతో ఆంజనేయులు మరికొంతకాలం జైల్లోనే ఉండాల్సిన పరిస్థితి ఏర్పడింది. ఈరోజు కోర్టులో జరిగిన వాదనల్లో ఆంజనేయులు తరపున న్యాయవాది ఆయన తరపున గట్టిగా వాదించారు. ఆయన గతంలో ప్రభుత్వంలో అత్యున్నత స్థానాల్లో పనిచేసిన వ్యక్తి అని, సమాజంలో ఆయనకు గౌరవమైన స్థానం ఉందని కోర్టుకు విన్నవించుకున్నారు. అంతేకాకుండా ఆయన పారిపోయే అవకాశం లేదని కూడా వాదించారు. మరోవైపు ప్రాసిక్యూషన్ న్యాయవాది బెయిల్ మంజూరును తీవ్రంగా వ్యతిరేకించారు. ఆంజనేయులు తనకున్న అధికారాన్ని దుర్వినియోగం చేశారని, ఒకవేళ ఆయనకు బెయిల్ ఇస్తే సాక్ష్యాలను నాశనం చేసే ప్రమాదం ఉందని కోర్టుకు తెలిపారు. ఈ కేసు యొక్క తీవ్రతను మరియు ఇది సమాజంపై చూపే ప్రభావాన్ని పరిగణలోకి తీసుకోవాలని కోరారు. ఇరువైపుల వాదనలు విన్న న్యాయమూర్తి అన్ని అంశాలను పరిశీలించిన తర్వాత తీర్పును వాయిదా వేస్తున్నట్లు ప్రకటించారు. తదుపరి విచారణ మరియు తీర్పు వెలువడే వరకు ఆంజనేయులు జ్యుడిషియల్ కస్టడీలోనే ఉండనున్నారు. ఒకప్పుడు ప్రభుత్వంలో కీలక పాత్ర పోషించిన ఆంజనేయులు ఇవాళ తన భవితవ్యం కోసం కోర్టు తీర్పు కోసం నిరీక్షిస్తున్నాడు. ఈ కేసు ఆంధ్రప్రదేశ్లో రాజకీయ మరియు పరిపాలన వర్గాల్లో తీవ్ర చర్చనీయాంశంగా మారింది. మే తొమ్మిదవ తేదీన వెలువడే తీర్పు ఆయన తదుపరి జీవితాన్ని నిర్దేశించనుంది. అప్పటి వరకు ఆంజనేయులకు జైలు జీవితం తప్పదు. చూశారుగా, అధికారం ఎవ్వరికీ శాశ్వతం కాదు. అతిగా పని చేస్తే ఇలాగే అవుతుంది. మరి అతి సర్వత్రా వర్జయేత్ అని పెద్దలు ఊరికే చెప్పలేదు కదా. అధికారం చేతిలో ఉందని రెచ్చిపోయి ప్రవర్తిస్తే ఇలాగే ఉంటుంది. మిగతా అధికారులైనా వ్యవస్థలైనా PSRAnjaneyulu కేసు స్టడీని చూసి అర్థం చేసుకుని వ్యవహరిస్తే వ్యవస్థలకి, రాష్ట్రానికి, ప్రజలు కూడా మంచి చేసిన వాళ్ళు అవుతారు. మరో ప్రపంచ టెక్నాలజీ క్వాంటం మీద ఆధిపత్యానికి అమరావతి పునఃప్రారంభమైన వేళ అమరావతి నెలలో పురుడు పోసుకుంది. క్వాంటం కంప్యూటింగ్ ప్రపంచంతో పాటు ఆంధ్రప్రదేశ్ భవిష్యత్తును ఎలా మార్చబోతున్నది? ఒకప్పుడు సైన్స్ ఫిక్షన్ సినిమాల్లో మాత్రమే కనిపించిన ఒక అద్భుత సాంకేతికత ఇప్పుడు నిజం కాబోతోంది.
అది మన ఆంధ్రప్రదేశ్లో సాక్షాత్కారం కానుంది. ఏమిటా రహస్యమైన శక్తి? అదే క్వాంటమ్ కంప్యూటింగ్. ఇది కేవలం ఒక కొత్త రకం కంప్యూటర్ మాత్రమే కాదు, ఇది మన ఆలోచనలను, మన సమస్య పరిష్కార విధానాలను, మన భవిష్యత్తునే పూర్తిగా మార్చివేయగల ఒక అద్భుతమైన శక్తి. సాధారణ కంప్యూటర్లు జీరో లేదా ఒకటి అనే రెండు స్థితుల్లో మాత్రమే పనిచేస్తాయి. కానీ ఊహించండి, ఒకేసారి జీరో మరియు ఒకటి రెండింటిలోనూ ఉండే ఒక బిట్ ఉంటే అదే క్యూబిట్. ఈ క్యూబిట్ల యొక్క విచిత్రమైన ప్రపంచం ఒకేసారి అనేక లెక్కలు చేయగల అద్భుతమైన సామర్థ్యాన్ని క్వాంటమ్ కంప్యూటర్లకు ఇస్తుంది. ఇది ఎంత శక్తివంతమైనదంటే నేటి సూపర్ కంప్యూటర్లు సైతం దీని ముందు దిగదొడిపే. ఇంతటి అద్భుతమైన సాంకేతికత మన ఆంధ్రప్రదేశ్లో రూపుదిద్దుకోబోతోంది. Chandrababu naidu గారు ఇరవై ఇరవై ఆరు జనవరి ఒకటిన అమరావతిలో క్వాంటమ్ వ్యాలీని దేశానికి అంకితం చేయనున్నారు. ఇది కేవలం ఒక భవనం కాదు, ఇది భవిష్యత్ సాంకేతిక పరిజ్ఞానానికి ఒక పునాది. ప్రపంచంలోని దిగ్గజ సంస్థలైన ఐబిఎం, టీసీఎస్ మరియు ఎల్ఎన్టీ ఈ ప్రయాణంలో ఆంధ్రప్రదేశ్తో కలిసి చేతులు కలిపాయి. ఐబిఎం యొక్క అత్యాధునిక one fifty six qubit quantum system two అమరావతిలో కొలువు తీరనుంది. భారతదేశంలోనే అత్యంత శక్తివంతమైన క్వాంటమ్ బ్రెయిన్ ఇది. టీసీఎస్ తమ విస్తృతమైన పరిశోధనా నెట్వర్క్తో ఈ విప్లవాన్ని దేశంలోని నలుమూలలకు తీసుకువెళ్ళడానికి సిద్ధంగా. ఆంధ్రప్రదేశ్ ఎందుకు ముందడుగు వేస్తోంది? ఎందుకంటే మన రాష్ట్ర విద్యార్థులకు గణితం, భౌతిక శాస్త్రం వంటి రంగాల్లో ఉన్న బలమైన నైపుణ్యం ప్రపంచానికి తెలుసు. ఐఐటి వంటి ప్రతిష్టాత్మక సంస్థల్లో మన విద్యార్థుల హవా కొనసాగుతోంది. వారి యొక్క అంకిత భావం మరియు తెలివితేటలు క్వాంటమ్ కంప్యూటింగ్ వంటి క్లిష్టమైన రంగంలోనూ అద్భుతాలు సృష్టించగలదని నమ్మకం. ఊహించండి, కొత్త తరహా మందులు కనుగొనడం ఎంత వేగవంతం అవుతుందో, కృత్రిమ మేధస్సు ఎంత శక్తివంతంగా మారుతుందో, సైబర్ సెక్యూరిటీ ఎంత పటిష్టంగా ఉంటుందో, ఆర్థిక వ్యవస్థలోని రహస్యాలు ఎలా ఛేదించబడతాయో క్వాంటమ్ కంప్యూటింగ్ ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం చెప్పగలదు. Chandrababu naidu గారి నాయకత్వంలో ఆంధ్రప్రదేశ్ ఈ క్వాంటమ్ యుగానికి సారథ్యం వహించడానికి సిద్ధమవుతోంది. గతంలో IT రంగంలో మనం సృష్టించిన చరిత్రను మించి ఈసారి ప్రపంచానికి ఒక కొత్త దిక్సూచిగా నిలవబోతున్నాం. ఆర్థిక ఇబ్బందులు మనల్ని ఆపలేవు. మనకున్న బలమైన సంకల్పం మరియు తెలివైన యువతతో క్వాంటమ్ టెక్నాలజీలో ప్రపంచాన్ని శాసించే శక్తి మనకుంది. ఈ క్వాంటమ్ వ్యాలీ కేవలం ఉద్యోగాలను సృష్టించడమే కాదు, ఇది కొత్త ఆవిష్కరణలకు జన్మనిస్తుంది, ప్రపంచ పెట్టుబడులను ఆకర్షిస్తుంది.
అదే కాకుండా భారతదేశాన్ని సాంకేతిక ప్రపంచ పటంలో ఒక శక్తివంతమైన శక్తిగా నిలబెడుతుంది. కాబట్టి సిద్ధంగా ఉండండి, ఆంధ్రప్రదేశ్ ఒక అద్భుతమైన భవిష్యత్తులోకి అడుగు పెట్టబోతోంది. క్వాంటం రంగంలో ఇది కేవలం ప్రారంభం మాత్రమే. మన రాష్ట్రం ప్రపంచాన్ని నడిపించే రోజు ఎంతో దూరంలో లేదు. మైక్రోసాఫ్ట్ నుండి గూగుల్ వరకు are and D సెంటర్లు హైదరాబాద్లో పెట్టించి సైబరాబాద్ చేసిన దార్శనికుడు అమరావతి క్వాంటం వ్యాలీని చేయడానికి ఈరోజు అంకురార్పణ చేయడం ప్రతి ఒక్క తెలుగువాడికి గర్వకారణం. ఇంకో పక్క నీటి పారుదల రంగంలో అనేక ప్రాజెక్టులు వడివడిగా చేపడుతూ త్వరితగతిన పూర్తయ్యేలా పరుగులు పెట్టిస్తూ ఆంధ్రప్రదేశ్ని సస్యశ్యామలం చేయడానికి అపర భగీరథుడిలా కృషి చేస్తున్న chandrababu naidu గారు అటు టెక్నాలజీ ఇటు వ్యవసాయ రంగం ఆంధ్రప్రదేశ్కి రెండు కళ్ళు అని చెప్పి రెండు రంగాలని జెట్ స్పీడ్తో పరిగెత్తిస్తూ నవ్యాంధ్రప్రదేశ్ రూపురేఖల్ని మార్చబోతున్న దార్శనికుడు నారా chandrababu naidu గారు. జై హో Chandrababu. నమస్కారం.